చూడొచ్చండి, ఇది ఒక ఓపెన్ ల్యాండ్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి పెద్ద కాకాని అండి. పెద్ద కాకాని నంబూర్ అండి. నంబూరులో వస్తుందండి ల్యాండ్ అయితే కనుక. ఇది vijayawada హైవేకి జస్ట్ వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి ల్యాండ్. మనకి హైవే కనిపిస్తూ ఉంటుందండి. ఇక్కడ మొత్తం వచ్చేసండి రెండు వందల గజాలు ఉందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. రెండు వందల గజాల ల్యాండ్ అయితే ఉందండి మనకి. ఇది మనకి లాస్ట్ డేట్ వచ్చేసి ఇరవై ఎనిమిదో తారీఖు అండి ఈ నెల. సో ఎక్కువ టైం కూడా లేదండి. వీలైనంత త్వరగా మమ్మల్ని సంప్రదిస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు, విజిటింగ్లు అన్నీ కూడా పూర్తి చేయొచ్చండి. సో మీరు చూడొచ్చు, ఇక్కడ ప్లాట్లు ఉన్నాయండి. రెండు వందల గజాల ప్లాట్ అనేది అయితే మనకి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. అది కూడా vijayawada గుంటూరు నేషనల్ హైవే పక్కనేనండి ల్యాండ్ కూడా. జస్ట్ వన్ కిలోమీటర్ ఉంటుందండి హైవేకి. సో ఇంక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి, ఇరవై ఆరు లక్షలండి. కేవలం ఇరవై ఆరు లక్షలండి. ఈ ఆపర్చునిటీని ఎవరు